Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే 7 శనివారాల వ్రతం అండి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చేసుకోవాలి అని. మనం అనుకుంటే చేయలేమంట, ఆ స్వామి అనుగ్రహం ఉంటే చేయగలుగుతామంట. నాకు ఇప్పటికొచ్చిందండి, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కానీ నాకు ఈ కార్తీక మాసంలో ఏకాదశితో కూడిన శనివారం ప్రారంభించడం చాలా మంచిది అనిపించింది. పూజ కూడా చాలా బాగా జరిగిందండి. చాలా సింపుల్గా చేసుకున్నాను నేనైతే. ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తున్నారు కదా, నేనైతే చాలా సింపుల్గా చేశానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. దీని గురించి ఒక స్టోరీ కూడా ఉంది, అది కూడా చెప్తాను. మనకి ముందుగా అయితే శనివారం వ్రతం ఎలా స్టార్ట్ చేయాలి అంటే ఏదైనా శనివారం స్టార్ట్ చేయొచ్చండి. కానీ శనివారంతో కూడిన త్రయోదశి కానీ ఏకాదశి వస్తే ఇంకా మంచిది అంటారు. ముందు రోజు నైటే ఇల్లు అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకొని ఇంటి ముందైతే నేను ముగ్గు శంకు చక్రాలతో ఇలా చాలా సింపుల్గా వేశానండి. మనకి శనివారం వ్రతం అంటే ముందుగా గుర్తొచ్చేది పిండి దీపాలే కదా. ఇలా వరిపిండితో 7 పిండి ప్రమిదలు చేయాలి. బియ్యం పిండిలోకి కొంచెం బెల్లం, అలాగే ఆవు నెయ్యి కొంచెం పాలు వేసి పిండిని కలపాలండి. ఈ పిండిని కలిపి ఒక 10 మినిట్స్ ఉంచితే పగుళ్ళేమీ రాకుండా ప్రమిదలు చాలా నున్నగా వస్తాయి. అలాగే మళ్ళీ శనివారం వ్రతం అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది ప్రసాదం. ప్రసాదం వచ్చేసి నువ్వులుండలు చేయాలి అంటారు కదా, నల్ల నువ్వుల లడ్లు. ఎందుకంటే దీనికి ఒక స్టోరీ ఉంది 7 శనివారాల వ్రతం బుక్లో, అది చెప్తాను నేను. నవగ్రహాలలో ఏడవ వాడు శనిదేవుడు. ఒకసారి అతడికి తనని ఎవరూ భక్తితో సేవించడం లేదని భయంతో మాత్రమే పూజిస్తున్నారని బాధ కలిగింది. వెంటనే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని గురించి తపస్సు చేశాడు. శ్రీనివాసుడు శనిదేవుడికి ప్రత్యక్షమయ్యాడు. శనిదేవుడు, స్వామి, నా పేరు విని వినడంతోనే ప్రజలందరూ భయపడుతున్నారు. దేవతలందరినీ పూజించినట్లు నన్ను పూజించటం లేదు. ఇక మీదట నుండి నాకు ప్రీతికరమైన శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించిన తరువాతనే నిన్ను పూజించే వాళ్ళకి సమస్త దేవతలను పూజించిన ఫలితం ఆ ఒక్కరోజులోనే రావాలి అని కోరుకుంటాడు శనిదేవుడు. అప్పుడు వెంకటేశ్వర స్వామి నవ్వి, శనేశ్వర, నీ కోరిక చాలా బాగుంది. అయినా నీకు నాకు తేడా ఏముంది చెప్పు. 6 వారాలు దాటిన తర్వాత వచ్చే 7వ వారం అంటే నీకిష్టం. నేనేమో 6 కొండలు దాటాక 7వ కొండ మీద నివాసం ఉంటాను. నువ్వు నీలపు రంగులో ఉంటావు, నేను నీలం రంగులోనే ఉంటాను. నువ్వు తలుచుకుంటే నీ భక్తులను మహారాజ్యులకు అధిపతులను చేస్తావు. నేను అంతే కదా. నువ్వు 7వ గ్రహానివి, నేను 7 కొండల మీద ఉంటాను. సామాన్య మానవులకి ఈ విశేషాలేమీ తెలియవు, కనుకనే నువ్వంటే భయపడుతున్నారు, నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరిన వరాన్ని ఇస్తున్నాను. భక్తులు ఒక శనివారం నాడు మొదలుపెట్టి 7 శనివారాల పాటు
పూజించిన తరువాత నన్ను పూజిస్తూ ఒక మహావ్రతంగా చేస్తారో వాళ్ళకి నువ్విచ్చే ఫలంతో పాటు నా సంపూర్ణమైన అనుగ్రహం కూడా లభిస్తుంది.
వాళ్ళు సమస్త శనిదోషాల నుండి విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయురారోగ్య ఐశ్వర్యాన్ని, సమస్త శ్రేయస్సుని పొందుతారు. ఇందులో ఏం సందేహం పడక్కర్లేదు అని వరమిస్తాడు. అప్పటి నుంచి మనం ఈ శని బాధలు పోవాలన్నా, అలాగే కోరిన కోరిక తీర్చే మహావ్రతం ఏదైనా ఉందంటే అది ఈ సప్త శనివార వ్రతం అంటారండి. ఇక్కడైతే నేను ఫస్ట్ వారం కాబట్టి ముడుపు కట్టుకుంటున్నాను. ఇలా ఒక తెల్లని గుడ్డ తీసుకొని అది పసుపు నీళ్ళల్లో బాగా పసుపు నీళ్ళలో పెట్టి ఆరబెట్టాలండి. ఇందులోకి నేనైతే 108 1 రూపీ కాయిన్స్ తీసుకున్నాను. ముందుగా ఒక తులసి దళం, అలాగే 7 ఖర్జూరాలు, 7 యాలుకలు, అలాగే నేను తీసుకున్న కాయిన్స్ వేసుకొని ఇలా గోవిందా అనుకుంటూ గోవిందనామం చెప్పుకుంటూ ఇలా 3 ముళ్ళు వేసుకున్నానండి. ఈ ముడుపుని మనం ఈ 7 వారాల పాటు దేవుడి దగ్గరే పెట్టి పూజ చేసుకొని మన కోరిక తీరిన తర్వాత ఈ ముడుపుని తీసుకెళ్ళి తిరుపతి వెళ్ళాలండి. తిరుపతి వెళ్ళలేని వాళ్ళు ఎక్కడైనా వెంకటేశ్వర స్వామిలో గుళ్ళో అయినా వేయొచ్చండి. మనం ఒక్కటి గుర్తుంచుకోవాలండి, పూజ చేసేటప్పుడు అమ్మో ఏం చేస్తే ఏమొస్తుందో అని భయపడకుండా మనం ఉన్నంతలో, ఆయనకు తెలీదా మన శక్తి ఏంటి అనేది, మనకు ఉన్నంతలో భక్తితో చేస్తే ఖచ్చితంగా కరుణిస్తాడండి. ఏం చేయాలి, అలా చేయాలా, ఇలా చేయాలా అనే సందేహాలే పెట్టుకోక్కర్లేదు. ముందుగా దీనికి కావాల్సిన నియమాలైతే పొద్దున్నే తలస్నానం చేసేసి, ఇది తెల్లవారుజాముకు ముందు తెల్లవారుజామునే చేయాలండి. 7 గంటల లోపు చేసుకోవడానికి ప్రయత్నించండి. 7 గంటల లోపు చేసుకోవాలి. అలాగే ఆ రోజంతా ఉపవాసం ఉండేసి సాయంత్రం మాత్రమే తినాలి. అలాగే ఆ రోజు నేలపైన పడుకోవాలండి. బ్రహ్మచర్యం కూడా పాటించాలి. ఇవైతే నియమాలు. ఇక్కడ చూడండి, 7 శనివారాల వ్రతం బుక్ అని మార్కెట్లో దొరుకుతుందండి. ఇదైతే మనకి అసలు పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది డీటెయిల్డ్ ప్రాసెస్లో ఉంటుంది. చాలా బాగా అర్థమవుతుంది. దీన్ని చూసుకుంటూ మనం లక్ష్మీ అష్టోత్తరం, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం అన్నీ చదువుకోవచ్చు. వినాయకుడి పూజ దగ్గర నుంచి మనకి వెంకటేశ్వర స్వామి షోడశోప పూజ దాకా చాలా క్లియర్గా ఉంది. ఇది మార్కెట్లో ఉంటుందండి. ఇది దొరకని వాళ్ళు స్తోత్రనిధి యాప్ అని ఒకటి ఉందండి. ఆ స్తోత్రనిధి యాప్లో కూడా మనం ఏం పూజ కావాలంటే ఆ పూజ డీటెయిల్డ్గా వస్తుంది. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేనైతే ఆచమనం చేసుకుంటున్నానండి. ముందుగా అయితే మనకి వినాయకుడిని ఏ పూజ ఏం వ్రతం చేయాలన్నా కానీ వినాయకుడిని పూజించాలి. ఎప్పుడైనా మనం ఆచమనం చేసేటప్పుడు మనకి 2 పంచపాత్రలు పెట్టుకోవాలి. ఒకటి దేవుడు ఉపచారాలు చేయడానికి, ఒకటి మనం చేయడానికి. ఇక్కడ నేనైతే వినాయకుడిని షోడశోపచారంతో పూజించుకుంటున్నాను.
శ్రీ మహాగణాధిపతే నమః ధ్యాయామి ఆవాహయామి ఆసనం ఓం శ్రీ మహాగణాధిపతే నమః పాదౌ పాడ్యం సమర్పయామి అంటూ ఆయనకి షోడశోపచార పూజ చేసుకోవాలండి. అష్టోత్తరం కూడా చదువుకోవాలి. ఇక్కడ వినాయకుడికి కూడా కొంతమంది అయితే ముడుపు కడుతున్నారు. నేనైతే ముడుపు అలా ఏం కట్టలేదండి. ఇలా మనం ఎప్పుడైనా గంధం సమర్పించేటప్పుడు మనం గంధాన్ని చేత్తో వేయకుండా ఇలా పుష్పాన్ని గంధంలో ముంచి ఇలా సమర్పించాలంటండి. అలాగే
ఇంకా దీపం ధూపం అన్నీ చూయించేసి స్వామివారికి కూడా తాంబూలంలో నేనైతే ముడిపేం కట్టలేదు కానీ తాంబూలం పెట్టుకున్నాను. తాంబూలంలో ఒక 11 రూపాయలు దక్షిణ పెట్టి పెట్టుకున్నానండి. ఈ 11 రూపాయలు తర్వాత నేను ఈ 7 శనివారాలు అయిపోయాక ఏదైనా ఒక వినాయకుడి గుళ్ళో తీసుకెళ్ళి వేసేస్తాను. ఇక్కడ ధూపం దీపం దీపం దర్శయామి అని అలాగే తాంబూలం కూడా సమర్పించుకున్నాను. ఇక్కడ ప్రసాదంగా అయితే ఆయనకి ఎంతో ఇష్టమైన బెల్లం పెట్టానండి. బెల్లాన్ని ప్రసాదంగా పెట్టేసి ఇంకా వినాయకుడికి హారతి. ఈ 7 వారాలు ఎటువంటి అడ్డంకు లేకుండా నిర్విఘ్నంగా జరిగిపోవాలి స్వామి, ఆ వెంకటేశ్వరి యొక్క కృప దక్కాలి అని ఆ వినాయకుడిని ప్రార్థించి ఇంకా ధూపం కూడా ఇచ్చేసాను. మనం ఎప్పుడైనా ప్రసాదం పెట్టాక కొన్ని వాటర్ తీసుకొని ఓం శ్రీ మధ్య మధ్యే పానీయం సమర్పయామి అని అనాలంటండి. ఎందుకంటే వాళ్ళు తినేటప్పుడు మధ్యలో వాటర్ ఇచ్చినట్టు. హస్తో ప్రక్షాళనయామి పాదో ప్రక్షాళనయామి అంటే వాళ్ళకి చేతులు కడుక్కోవడానికి నీళ్లు, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు ఇస్తున్నట్టు ఇవ్వాలి అంట. అలాగే ఇంకా వినాయకుడు పూజ అయిపోగానే ఇప్పుడు నేను వెంకటేశ్వర స్వామి పూజ స్టార్ట్ చేశాను. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి కోసం 7 పిండి దీపాలు ఉన్నాయి కదా, ఇంకా ఏకహారతితో పిండి దీపాలు వెలిగించుకుంటున్నాను. దీపం వెలిగించేటప్పుడు ఎప్పుడైనా దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి పరాయణ దీపేనా సాధ్యతే సర్వం దీపదేవ్యై నమో నమః అంటూ దీపాలను వెలిగించుకోవాలండి. ఇంక ఈ దీపాలు మొత్తం వెలిగించేశాక మనం ఎప్పుడైనా దీపం వెలిగించేశాక కన్ఫామ్గా దీపానికి ఏ దీపమైనా అక్షింతలు పువ్వులు వేసుకోవాలండి. అక్షింతలు పువ్వులు వేసుకుంటూ శుభం కరోతి కళ్యాణ్యం ఆరోగ్య ధన సంపద సమృద్ధిం శత్రుబుద్ధి వినాశనం దీపర్జ్యోతి నమోస్తుతే అంటూ దీపానికి నమస్కరించుకోవాలి. ఇంకా ఆ వెంకటేశ్వర స్వామి కూడా ఆ షోడశోపచార పూజ చేసుకుందాం. ఇక్కడ మనకి బుక్లో అయితే మంత్రాలు ఉంటాయి కానీ ఆ మంత్రాలు ఏమీ రాకపోయినా సరే ఓం శ్రీ అలివేలు మంగాపతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః ధ్యాయామి అనుకుంటూ ఈ 16 నామాలు, అలాగే శ్రీ అలివేలు మంగాపతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః ఆవాహయామి అంటూ ఈ 16 ఉపచారాలు చేసుకోండి. ఈ 16 ఉపచారాలు అయిపోయాక నేనైతే ఇక్కడ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం ఉంటుంది కదా, అది కూడా చదువుకున్నాను.
ఓం వెంకటేశాయ నమః, ఓం శ్రీనివాసాయ నమః, ఓం లక్ష్మీపతయే నమః, ఓం అన్నమాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం జగద్గంధ్యాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం శేషాద్రినిలయాయ నమః, ఓం విధిరాయ నమః, ఓం కేశవాయ నమః.
ఇలా ఆ వెంకటేశ్వర స్వామికి కూడా షోడశోపచార పూజ చేశాక అష్టోత్తరం చేశాక మనం ఖచ్చితంగా లక్ష్మీదేవికి కూడా అష్టోత్తరం పూజ చేసుకోవాలండి.
ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః.
ఇక్కడ నేనైతే కుంకుమతో అష్టోత్తరం చదువుకుంటున్నా.
ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః.
మనం వెంకటేశ్వర స్వామి పూజించిన తర్వాత లక్ష్మీదేవిని కూడా ఖచ్చితంగా పూజించాలండి.
ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మకాయ నమః. ఓం వాచయే నమః.
ఇంకొక చిన్న స్టోరీ ఉంటుంది, ఇది మాత్రం కన్ఫామ్గా తెలుసుకోవాలి, ఇది కూడా చెప్తాను వినండి. ఇప్పుడు శౌనకాది మహర్షులతో ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. అది సత్యలోకం. అక్కడ బ్రహ్మదేవుడు సరస్వతీదేవికి సృష్టి విశేషాలను వివరిస్తున్నాడు. ఆ సమయంలోనే చతుర్ముఖ బ్రహ్మ యొక్క మానసపుత్రుడు నారదుడు వచ్చి ఆ వాణి హిరణ్యగర్భులకు నమస్కరించాడు. బ్రహ్మదేవుడు నారదుణ్ణి ఆశీర్వదించాడు. నారదుడు, తండ్రి, రాబోయేది కలియుగం కదా. ఆ కాలంలో దేవతలంతా భూలోకంలో అడుగుపెట్టాలంటే భయపడతారు. అటువంటప్పుడు ప్రజలకు శ్రీమన్నారాయణ్ణి పూజించుకునే అవకాశం ఎట్లా వస్తుంది అని ప్రశ్నించాడు.
బ్రహ్మదేవుడు, కుమారా, నువ్వు వేసిన ప్రశ్న లోకాలన్నిటికీ శ్రేయస్సును కలిగిస్తుంది. ఆ భగవానుడు పరమదయామయుడు కనుక తన బిడ్డలైన ప్రజల్ని వదిలిపెట్టడు కదా. ఏదో ఒక కారణం కల్పించుకొని భూలోకంలో ఏదో ఒక రూపంలో అవతరిస్తాడు, గమనిస్తుండు అని చెప్పాడు. బ్రహ్మదేవుడు చెప్పిన మాటలు తప్పక జరుగుతుంది అని నమ్మకంతో నారదుడు సంతృప్తి పడ్డాడు. కొంతకాలానికి కలియుగం మొదలైంది. కలియుగంలో రాబోయే దోషాలను నివారించడం కోసం మహర్షులందరూ కలిసి నైమిశారణ్యంలో ఒక సత్రయజ్ఞాన్ని చేయాలని సంకల్పం చేశారు. సరే, చేసిన యజ్ఞ ఫలాన్ని ఎవరికి దారపోస్తే ప్రయోజనం లభిస్తుందో అనే విషయం మీద చర్చ జరుపుతున్నారు. ఇంతలో భృగుమహర్షి లేచి యజ్ఞఫలాన్ని అనుగ్రహించడానికి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరులలో అర్హతులు ఎవరో నేను పరీక్షించమని తెలుసుకుని వస్తాను అన్నాడు. ఆ భృగుమహర్షి సుపర్ణుడు. తన యొక్క తపోప్రభావంతో కుడికాలిలో ఒక కంటిని కూడా పొందగలిగి ధీలశాలి. మహర్షులందరూ విషయం తెలుసుకోవడానికి భృగుమహర్షిని పంపించడానికి నిర్ణయించుకున్నారు. ఆ భృగుమహర్షి మొట్టమొదటిసారిగా సత్యలోకానికి వెళ్ళి సరాసరి బ్రహ్మదేవుడి ఎదురుగా ఉన్న ఆసనం మీద కూర్చున్నాడు. వాణీపతికి మహర్షి తనకు నమస్కరించలేదని ఆయన మీద కోపం వచ్చింది. అతిథిగా వచ్చిన మహర్షికి తాను చేయవలసిన మర్యాదలు ఏవీ చేయలేదని బ్రహ్మదేవుడి మీద బాగా కోపం వచ్చింది. మహా తపస్సు పన్నుడైన బ్రహ్మర్షినైన నేను నా అంతటి వాడికి నువ్వు అతిథిగా గౌరవించలేకపోయావు. నీకు సృష్టికర్తను అనే అహంకారం కనుక నీకు భూలోకంలో ఎక్కడా పూజా పురస్కారాలు లేకుండా పోతావు అని శపించాడు బ్రహ్మదేవుణ్ణి. ఆ తర్వాత భృగుమహర్షి రాజీ పరమశివుడు నివాసమైన కైలాసానికి వెళ్ళాడు. అక్కడ పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి ఆనంద తాండవం చేస్తున్నాడు. ఆ కారణంగా శివుడు మహర్షి రాకని గమనించలేదు. దానితో మహర్షికి మిక్కిలి కోపం వచ్చింది. మహేశ్వర, నీవు నాట్య విలాస విన్యాసాలతో మునిగిపోయావు. తపశాలినైన నేను అతిథిగా వచ్చినా నన్ను నిర్లక్ష్యం చేశావు కనుక భూలోకంలో నీకు లింగ రూపంలోనే పూజ జరుగుతుంది, కానీ నిజ రూపంలో ఆరాధన అనేదే అస్సలు జరగనే జరగదు అని శపించాడు. లోకి అడుగుపెట్టాడు. మాధవుడు శేషశయనుడై ఉన్నాడు. శ్రీ మహాలక్ష్మి జగన్నాథుడికి పాదసేవ చేస్తుంది. నారాయణుడు ఆమెతో సరస సల్లాపాలాడుతున్నాడు. మహర్షి రాక గమనించలేదు ఉన్నాడు. మూడోసారి కూడా తనకు తిరస్కారమే ఎదురయ్యేసరికి మహర్షి మిక్కిలి కోపంతో అతిథిగా వచ్చిన నన్ను అవమానించడం న్యాయమేనా అంటూనే విష్ణుమూర్తి యొక్క హృదయం మీద ఒక్క తన్ను తన్నేశాడు. అంతే, ఒక్కసారిగా లోకాలన్నీ కంపించిపోయాయి. సముద్రాలన్నీ అల్లకల్లోలమైపోయాయి. భూమి అంతా దద్దరిల్లింది. ఇంత జరిగినా శ్రీ మహావిష్ణువుకి రవ్వంత కోపం కూడా రాలేదు. పరమశాంతంగా పడక మీద నుండి లేచాడు. మహర్షికి నమస్కరించాడు. పైగా, మునీంద్ర, మీ రాకతో వైకుంఠ ధామనమే పవిత్రమయ్యింది. మీ రాకను నేను గమనించలేకపోయాను, నన్ను మన్నించండి అని అంటూ భృగుమహర్షి పాదాలు ఒత్తుతూ ఆయన కాలిలో ఉన్న కంటిని చిదిమేశాడు. దాంతో మహర్షికి అప్పటి వరకు ఉన్న గర్వం కాస్త నశించింది.
వెంటనే మహర్షి మాధవుడు నమస్కరించాడు. ఓ దేవదేవ, నీ వంటి సత్వగుణ సంపన్నులు 14 లోకాలలోనూ లేరు. నా అహంకారాన్ని మన్నించండి. లోక సంరక్షణకు తగినవాడువు నువ్వే కనుక భూలోకంలో కలి ప్రభావాన్ని నశింపజేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలను తొలగించడానికి తప్పకుండా భూలోకంలో అవతరించాలి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి తిరిగి వచ్చాడు. అవునండి, అప్పటి నుంచి కలియుగంలో ఆ వెంకటేశ్వర స్వామి మన కష్టాలన్నీ తీరుస్తూ వచ్చాడు కదా. కలియుగ దైవమైన ఆ వెంకటేశ్వర స్వామిని నమ్మి ఈ వ్రతం చేయండి, చాలా బాగా జరుగుతుందని నేను నమ్ముతున్నాను. నేనైతే నమ్మి స్టార్ట్ చేశానండి. ఏదైనా నమ్మకం ఉండాలండి. నమ్మకంతో స్టార్ట్ చేస్తే ఏదైనా జరుగుతుంది. మీరు అపోహలు ఏమీ పెట్టుకోవద్దండి, అలా చేయాలా ఇలా చేయాలా అని. మనకి తోచినంతలో చేయండి. ప్రసాదాలు పెరుగుంటే దద్దోజనమే చేసి పెట్టండి, బెల్లం ఉంటే పరమాన్నమే వండి పెట్టండి. మన దగ్గర ఏది ఉంటే అదే పెట్టండి. ఆయనకు తెలీదా మన దగ్గర ఏముంది అనేది, మన స్తోమత ఏంటనేది? ఆయనకి నమస్కరించుకోవాల్సిందల్లా నీకు సేవ చేసి నీకు పూజలు చేసే అంత మహాభాగ్యాన్ని నాకు ప్రసాదించు అని నమస్కరించుకోవాలండి. అంతే అండి. నేనైతే ఇలా సింపుల్గా చిమ్మిరుండలు, నల్ల ద్రాక్షలు, పానకం, వడపప్పు ప్రసాదంగా పెట్టాను. కొంతమంది అయితే కలిసం కూడా పెడుతున్నారండి. నేనైతే కలిసం పెట్టలేదు. లాస్ట్ ఏడో వారం ఏదైనా పెట్టి చేస్తాను. ముడుపు అయితే కట్టుకున్నానండి. ఈ ముడుపు ఇలాగే 7 వారాలు పూజించుకొని తరువాత కన్ఫామ్గా తిరుపతి వెళ్తానండి. ఆ వెంకటేశ్వర స్వామి కోరిక తీర్చినా తీరకపోయినా ఆయన తీరుస్తాడు అనే నమ్మకం ఉంది. ఆయన తీర్చినా తీరకపోయినా ఏది జరిగినా మనం మంచి కోసమే అని అనుకోవాలండి. ఏది జరిగినా అది జరగకపోతే మన మంచి కోసమే అని అనుకోవాలి. ఈ వీడియో ఎలా అనిపించిందో, నా పూజ ఎలా అనిపించిందో మాత్రం కన్ఫామ్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళైనా చేసిన వాళ్ళైనా కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. గోవిందా.